ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో ఏడవ పాసురం గురించి అయితే విందాము. అమ్మవారు ఏ విధంగా గోపికలను లేపి ఏ విధంగా పాసురం పాడుతూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు తాత్పర్యము ప్రవచనం గురించి అయితే మనము విందాం. ముందుగా పాసురం గురించి అయితే విందాము. కీసు కేసెన్రెంగు మానైచాత కలందు పేసిన పేచ్చరవం కేటిలయో పేయ్ పెண்ணే కాసుం పెరొప్పుం కలగలప్పక్కై పేర్తు వాసనరుంగళ్ళలాய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ நாயகப் பெண்ணிலாய் நாராயண் మూర్తి కేశవనై పాడவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாம் తిరవేలో రెంబావాయ్. గోదాదేవి అమ్మవారు ఈ పాసురంలో చెప్తున్నారు. ఈనాటి పాసురంలో గోదా తల్లి భరద్వాజ పక్షుల ద్వారా అవి చేసే మధుర ధ్వనుల ద్వారా పొద్దు పొడుస్తున్నదని సూచిస్తూ భరద్వాజులు చేసే ఉపదేశాలను గుర్తురెరిగి అజ్ఞానాన్ని రూపుమాపుకుంటున్నది. భగవంతుని ఎందా శక్తి కలగాలంటే శాస్త్ర విషయాలు తెలుసుకోవాల్సిందే కదా. వీటిని ఎరిగి భగవంతుని యందు ప్రీతి కలగడానికి నిత్యకృత్యాలేవి ఆటంకాలు కావని మేలుకొని తలుపు తీసి మాతో వ్రతాన్ని చేయటానికి రమ్మని పిలుస్తోంది ఈ పాసురంలో. ఈ తా ఈ పాసురానికి యొక్క తాత్పర్యము ప్రవచనము అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ఈ పాసురానికి భావం ఏంటంటే భరద్వాజ పక్షులు పగలు విడిపోదుము కదాయని తెల్లవారుజామున కలుసుకొని అన్ని వైపులా ఏవేవో మాట్లాడుకొనుచు ఉన్నవి. ఆ మాటలలోని ధ్వని ధ్వనినైనను నీవు వినలేదా ఓ పిచ్చిదానా? కుసుమాలకృతములగు కేశబంధములు వీడుడచే సుగంధములను వెదజల్లుచు ఉన్న జుట్టుముడులు గల గోపికలు కవ్వములతో పెరుగు చిలుకుచున్నప్పుడు వారి చేతుల కంకణ ధ్వనులు మెడలోని ఆభరణ ధ్వనులతో కలిసి విజృంభించి ఆకాశమంటుచు ఉన్నవి. ఆ ధ్వనిని వినలేదా ఓ నాయకురాలా?
సర్వ పదార్థములలో వాస్యములతో వ్యాపించి ఉండి మనకు కనబడలేనని మూర్తిమంతుడై కృష్ణుడిగా అవతరించి విరోధములు నశింపజేసిన ప్రభువును కీర్తించుచుండగా వినియును నీవు పరుండియుంటివా? నీ తేజస్సు మాకు కనబడుచున్నది. దాని అడ్డగింపక మేము దర్శించి అనుభవించినట్లు తెలుపు తెరువవలయును అని భావం అన్నమాట. అవతారికలో చెప్తూ ఉన్నారు, భగవద అనుభవం నిత్య నూతనమై మోహపరుచుచు ఉండను. పక్షుల తెల్లవారుజామున మేల్కొంటాయి. ఈనాటి పా పాసురంలో గోదాదేవి భరద్వాజ పక్షుల ద్వారా అవి చేసే మధుర ధ్వనుల ద్వారా పొద్దు పొడుస్తున్నదని సూచిస్తూ భరద్వాజులు చేసే ఉపదేశాలను గుర్తెరిగి అజ్ఞానాన్ని రూపుమాపుకుంటున్నది. భగవంతుని యందు ఆసక్తి కలగాలంటే శాస్త్ర విషయాలు తెలుసుకోవలసిందే కదా. వీటిని తెలుసుకుని భగవంతుని యందు ప్రీతి కలగడానికి నిత్యకృత్యాలేవి ఆటంకాలు కావు అని మేల్కొని తలుపు తీసి మాతో వ్రతము చేయుటకు రండి అని గోదాదేవి అమ్మవారు పిలుస్తోంది. దీని తాత్పర్యం విందాము. ఓయి ఓయి పిచ్చి పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచు కీచుమంటూ చేస్తున్న కలకలములు వినబడటం లేదా? అదిగో సువాసనలు వెదజల్లుతూ ఉన్న కురులు గల ఆ గోపకాంతులు తాము ధరించిన ఆభరణాలన్నీ ధ్వనించేటట్లుగా చేతులు త్రిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుతూ ఉన్నారు. ఆ ధ్వనులేవి వినబడలేదా? నీవు మాకు నాయకురాలివి కదా, బాగా భగవద్ విషయాల అనుభవము నెరిగిన దానవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణుడిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మన కొరకే కేసి మొదలైన రాక్షసులను కేసి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మన మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తూ ఉన్నాం. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకునే వింటివే. మేము పాడే ఈ పాటల ఆనందంతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనాను లేచి రామ్మ తల్లి, వ్రతము ఆచరించటానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతోంది ఆండాళ్ తల్లి. వ్రతాలు నియమాలు అనే జ్ఞానం లేని పక్షులే తెల్లవారుజామున మేల్కొని మాట్లాడుకుంటూ ఆకాశంలోనికి ఎగిరిపోతూ ఉన్నాయి. అంటే మనకు అజ్ఞానుల వలె గోచరిస్తూ ఉన్న పక్షులు బ్రహ్మజ్ఞానులకు సంకేతాలు. వీరే బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొని బ్రహ్మ పదార్థాన్ని గురించి మాత్రమే ఆలోచించేవారు. అంటే భగవంతుని ఆరాధించే సమయం ఆసన్నమైందని భగవన్నామ చింతనే మనకు పరమాహారమని ధ్వని రూపంగా చెప్పబడింది. అంటే పక్షులే తెల్లవారుజామున మేల్కొన్నాయంటే మరి మానవ మాత్రం ఎప్పుడు మనం మేల్కొంచాలో తెలుసుకోవాలనే సంకేతము ఇందులో ధ్వని. తర్వాత చెప్తూ ఉన్నారు ఏంటంటే, భగవంతుణ్ణి సేవించటం కంటే భగవంతు భక్తి నుండి ఉన్న మహనీయుని సేవించడమే ఉత్తమము అని చెప్తున్నారు. తర్వాత కీస్ కీసు కేస్ ఎండ్ అంటే పక్షులు మాట్లాడుతున్నాయి. కలందు పేసిన పేచరవం కేటిలయో, పక్షులు వాటి ఆహారం కోసం వెళ్ళడానికి ఒకదానితో ఒకటి కలిసి ఎడబాస్తూ ఉన్నామే అని బాధతో మాట్లాడుతూ ఉన్నాయి. నీకు వినపట్టం లేదా? కేవలం మేము నిలుచున్న చెట్టు మీది పక్షులే కాదు, ఎంగు అన్ని చెట్ల మీది పక్షులు అరుస్తూ ఉన్నాయి అంటూ ఆండాళ్ తల్లి ఆనైచాత్తన్ భరద్వాజ పక్షి గురించి చెప్తూ ఉంది. ఈ పక్షులు కేరళ, తమిళనాడు తీర ప్రాంతాల్లో ఉంటాయి. చిలుకల వలె మాట్లాడగల పక్షులు. ఇక్కడ భరద్వాజ ఋషిని గుర్తు చేస్తుంది ఆండాళ్ తల్లి. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఒకరోజు భరద్వాజ ఆశ్రమంలో ఉండి వెళ్తాడు. తరువాత భరతుడు రాముని వెతుకుతూ ఆ ఆశ్రమానికి వస్తాడు ఆశ్రమానికి వస్తాడు. అప్పుడు భరద్వాజుడు భరతునికి ఉన్న రామ భక్తిని పరీక్షిస్తాడు. ఏ పాపము చేయని రాముణ్ణి ఏం చెయ్యాలని బయలుదేరావని ప్రశ్నించాడు. దానికి భరతుడు, నీవు త్రికాలార్జునివి, నీకు కూడా తెలియదా నా ఆంతర్యమని విలవిలా ఏడ్చాడు. భరద్వాజుడు తన తపో సంపద అంతా పెట్టి అంతా పెట్టి అన్ని విలాసాలు కలిగి ఉన్న ఒక నగరాన్ని సృష్టించాడు. అందులో ఒక సభ ఏర్పాటు చేశాడు. భరతుణ్ణి రాజు సింహాసనంపై కూర్చోమన్నాడు. రాముడు కూర్చోవలసిన రాజసింహాసనం వైపు వింజామరం ఊపుతూ భరతుడు వెళ్ళి మంత్రి కూర్చుని ఆసనంపై కూర్చున్నాడు. అప్పుడు భరద్వాజుని భరతునిపై నమ్మకం కలిగింది. అప్పుడు భరద్వాజుడు భరతునితో, నాకున్న తపస్సంపదంతా వినియోగించానయ్యా, సార్థకమయ్యింది అని చెప్పాడు. భరద్వాజుడు ఒక్క పురుష ఆయస్సు వేద అధ్యయనం కాగానే తనకు ఇంకొక పురుష ఆయుష్ కావాలంటూ తపస్సు చేయడం ప్రారంభించాడు. ప్రజాపతి ప్రత్యక్షమై మరొక పురుష ఆయుస్సు భరద్వాజునికి పెంచాడు. మళ్ళీ వేద అధ్యయనం చేసి అది సరిపోవటం లేదనిపించింది. మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. అలా మూడు పురుష ఆయస్సులు పూర్తయ్యాక మళ్ళీ ఆయనకు ఏం సరిపోనట్లు అనిపించింది, చింతించసాగాడు. ఈసారి ప్రజాపతి తానంతటా వచ్చి ఏం కావాలి అని అడిగాడు. మరొక పురుష ఆయుస్సుని అడిగాడు. అయితే ప్రజాపతి ఆయనకు ఒక్కసారి కళ్ళల్లో మూడు పర్వతాలు ఆపై మూడు పిడికెడు కనిపించ చేశాడు. భరద్వాజునితో నీవు చదివించి ఆ వేదంలోని కేవలం మూడు పిడికెడు మాత్రమే ఇది చదివించి చాలు, దాన్ని ఆచరించు అని చెప్పాడు. కాబట్టి ఆయనకు తెలిసింది రామ భక్తుని సేవ. భగవంతుని సేవించడం కంటే భగవద్భక్తి నుండి ఉన్న మహానీయుణ్ణి సేవించడమే ఉత్తమము అని భరద్వాజ సంహితలో ఈ సూక్తిని ఆయన రాసి పెట్టాడు. అందుకే భరద్వాజుడు మూడు పురుషాయుష్యుల్లో సంపాదించిన తపస్సంపద అంతా భగవత్ భక్తి కలిగిన మహనీయులకే వినియోగించాడు. ఆండాళ్ తల్లి అలాంటి పేరు కలిగి ఉన్న పక్షిని చెప్తుంది. అంటే ఆంతర్యము, నీవు భగవంతుని మాత్రమే తలుస్తూ ఉన్నావు, భగవద్భక్తుల్లో కలవడం లేదు. పేయి పెన్నే పిచ్చిదానా అని అనలో ఉన్న గోప బాలికను అంటోంది. గోకులంలో గోపికలకు నిత్యకర్మ పెరుగుదల చిలకడం అవి వేరు, అవి వారు భగవతారాధనంగా భావించి చేసేవారు. దానికి వారు స్నానం ఆచరించి పువ్వులు ధరించి ఇవన్నీ భగవత్ సేవ అని భావిస్తూ చేసేవారు. అక్కడి గోవులు కృష్ణకర స్పర్శచే పెరిగినవి కావటంచే అవి ఇచ్చే పాలు అంత చిక్కనివి, ఇక పెరుగు ఇంకా చిక్కగా ఉండేది. వీళ్లకు పెరుగు చిలకడం కష్టంగా ఉండేది. ఇక కృష్ణనామస్మరణ చేస్తూ చేసేవాళ్ళు. వాళ్ళు పాలు కాచిన, పెరుగు చిలికిన, వెన్న దాచిన అన్ని కృష్ణుడి కోసమే. కృష్ణుడి వెన్న దొంగిలించడం కూడా వారికి ఇష్టమే. ఒక్కరోజు కన్నయ్య వెన్న దొంగిలించుకుంటే దొంగలించుకుంటే వారికి బాధగా ఉండేది. వెన్న దాచడం, కృష్ణుడు వెన్న దొంగిలించడం ఇవన్నీ వారికి ఒక సరదా. ఇవి తప్ప వారికి వేరే స్వార్థం కూడా ఏమీ ఉండేది కాదు. కృష్ణుడి క్షేమం తప్ప వాళ్ళకంటూ ఏమీ కోరేవారు కాదు. కాసుం పిరప్పం కలకలపక్కై పేర్తు, గోపికలు వెన్న చిలుకుతూ ఉంటే దేహంపై ఉండే ఆభరణాలు గలగలా శబ్దం చేస్తూ ఉన్నాయి. వాసనరుం కురళ్ ఐచెయర్, గోకి గోపికల జడల్లోని పుష్పాలు రేపల్లె అంతటా పరిమళాన్ని విరజమ్ముతూ ఉన్నాయి. మత్తినాల్ ఓసై పడుత్త తయిర్ అరవం, కవ్వంతో పెరుగు చిలికే శబ్దము కేటులయో వినపట్టం లేదా? నాయ నాయక పెన్నే పెళ్ళాయ్, ఓ పెద్ద నాయకురాలా, నీవు ముందర నడిచి మమ్మల్ని వెంట తీసుకువెళ్ళాల్సిన దానివి, హాయిగా నిద్రపోతున్నావా అంటూ ఆక్షేపించసాగారు.
నారాయణన్ మూర్తి కేశవనై పాడవం నీకెట్టే కిడత్తియో. పెరుగులు చిలికే గోపికలు స్మరించే శ్రీకృష్ణనామాలను మేం పాడుతూ ఉంటే నీవు హాయిగా నిద్రపోతున్నావేమి అని అడుగుతూ ఉన్నారు. ఏమిటా నామాలు అంటే నారాయణ సర్వ జగత్తును లోపల పెట్టుకున్న స్వామి, మరి అంత వాడు మనకేమందుతాడు అనుకోకుండా మూర్తి విభించిన అందమేనా అన్నట్టుగా ఉన్న చిన్న రూపంలో వచ్చాడు మన కోసం. అందుకే ఆయన మూర్తి మన కోసం ఒక రూపు దాల్చి మన కోసం వచ్చినాడు. కేవలం అందమైన వాడేనా? కాదు, మన కృష్ణుని సేవించుకోవడానికి వచ్చే అడ్డు కూడా ఆయనే. తొలగించుకుని తనను మనకు ఇచ్చుకునేవాడు. కేశవం కేళి అనే గుర్రం రూపంలో ఉన్న రాక్షసుల్ని సంహరించిన వాడు. శ్రీకృష్ణుడు ఆడుకుంటుంటే ఒక అసురుడు గుర్రంలా వచ్చి నోరు తెరిచాడు. తెరిచిన ఆ నోరులో చేతి పెట్టాడు కృష్ణుడు. చిన్న పిల్లాడు కదా, ఆనందంతో ఉబ్బిపోయాడు. ఆయన తగ్గిపోగలిగాడు, ఉబ్బిపోగలిగాడు. తగ్గితే వామనుడయ్యాడు, ఉబ్బితే త్రివిక్రముడయ్యాడు. ఇలా ఉబ్బిన చేయి వల్ల ఆ అసురుడు సంహరింపబడ్డాడు. అలా మనకు ఉపకారం చేసేవాడి నామాన్ని పాడుతూ ఉంటే నీవు వచ్చి మాతో కలిసి పాడొచ్చు కదా. లోపల గోపబాలిక తను లే లేచి వస్తే వీళ్ళెక్కడ నామాన్ని పాడటం ఆపేస్తారేమో అని కాబోలు లేవటం లేదు. కానీ ఆమె లోపల నుండి భగవత్ నామస్మరణ చేయడం చేయడంచే ఆమెలో ఒక తేజస్సు మన వాళ్ళకి కనిపించింది. తేజం ఉడయ్యార్ భగవత్ నామ సంకీర్తనచే తేజస్సు కలిగిన దానా విర విరమ్ రామ్మ నీ తేజస్సునే మాకు పంచివ్వు అని ఆండాళ్ తల్లి పిలుస్తుంది. మనలోని భగవద్జ్ఞానమే మనకు తేజస్సును కలగజేస్తుంది, గమనించాలి. తిరుప్పావైలో ఏడవ పాసురం అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత ఎనిమిదవ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఆండాళ్ తిరుగళే శరణం.